చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ రైతు సంఘం అధ్యక్షులు పూజారి సుబ్రహ్మణ్యం యాదవ్.
ఈయన మూడు పర్యాయాలు సోరకాయలపాలెం సర్పంచ్గా సేవలు అందించారు. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని నిరూపించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. పులివర్తి నాని నా సేవలు గుర్తించి నాకు చంద్రగిరి నియోజకవర్గం రైతు సంఘం అధ్యక్షులుగా బాధ్యతలు గుర్తించడం వారికి మాత్రమే సాధ్యమైంది. ఈ 5 సంవత్సరాలలో సోరకాయలపాలెం పంచాయతీ మరింత అభివృద్ధి చేస్తానని, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అన్ని విధాలుగా నన్ను నమ్మిన సోరకాయపాలెం ప్రజలకు నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని కృతజ్ఞతలు తెలియజేసిన పూజారి సుబ్రహ్మణ్యం యాదవ్.
నారా చంద్రబాబు నాయుడు గారికి, పులివర్తి నాని గారికి ఆర్థిక శుభాకాంక్షలు. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ. పులివర్తి నాని అన్న గారికి తెలుగుదేశం జెండా రెపరెపలాడింది చంద్రగిరి నియోజకవర్గంలో. చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన నాయకుడు. ఆయన వల్ల మన ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందుతుందని ఆనందపడుతున్నాను. సొరకాపాలెం గ్రామ పంచాయతీలో సర్పంచ్గా 3 టర్న్లు గెలిపించిన దానికి వాటర్ ట్యాంకులు కానీ, హాస్టల్ బిల్డింగ్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, ప్రతి ప్రతి అభివృద్ధిలో ముందుకి దూసుకుపోయిన సొరకాయలపాలెం పంచాయతీ పింఛన్లు కానీ, ఇండ్లు కానీ చాలా ఈ 15 ఏళ్ళలో మచ్చలేని నాయకుడు మాతో మనం బాగా అభివృద్ధి చేసినాం. నానన్న వచ్చినాక నానన్న కోసం చాలా కష్టపడినాము. నానన్న కూడా నాకు చంద్రగిరి నియోజకవర్గం రైతు అధ్యక్షుడిగా, బీసీ కులస్థానికి రైతు అధ్యక్షుడిగా ఇచ్చిన దానికి ఆయన కృతజ్ఞతలు. ఈ 5 ఏళ్ళలో ఈ సొరకాపాలెం పంచాయతీని మళ్ళా అభివృద్ధి చేసి మళ్ళా నిలుపుతామని గౌరవంగా చెప్పుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పులివర్తి నాని అభివృద్ధికి, చంద్రగిరి నియోజకవర్గానికి అభివృద్ధికి పులివర్తి నాని గారికి సహాయం చేయాలి. మాట పింఛన్లు మాత్రం మొన్న చెప్పిన వెంటనే ఇంటింటికి తెచ్చి 7-8 వేలు ఇచ్చే కాడికి అల్లకల్లాలంగా అక్కలు అవ్వలు భలే సంతోషంగా చంద్రబాబు మా పెద్ద కొడుకు మాకు ఇంటికే తెచ్చిచ్చాడు అని భలే ఆనందపడినారు. ఈ 5 ఏళ్ళలో చంద్రబాబు నాయుడు ఇంకా అభివృద్ధి చేస్తాడని. జై చంద్రబాబు నాయుడు, జై పులివర్తి నాని, జై తెలుగుదేశం.